అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. చిన్న వయసులోనే కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుందా? అసలు డ్యామేజ్ ఒకసారి cartilage అయితే మళ్ళీ ఉత్పత్తి అవుతుందా అనేది ప్రశ్న. నిజంగా చెప్పాలంటే ఒక సింపుల్ మెకానికల్ ఈవెంట్ కానీ మనం అర్థం చేసుకుంటే cartilage ఎందుకు అరిగిపోతుంది, ఏ వయసులో కానీ అరిగిపోతుందా అని. చూడండి, ఒక 4 సీటర్ కార్ ఉంది అనుకుందాం. దాంట్లో ఒకళ్ళే ప్రతిరోజు డ్రైవ్ చేసిన దానికి, కారు కెపాసిటీ నలుగురు లోపల కూర్చొని వెళ్ళిన దానికి, లేదా ఐదుగురు వెళ్ళిన దానికి, లేదా ఈ నలుగురు ఊబకాయస్తులు వెళ్ళిన దానికి కారు మైలేజ్లో కానీ, ఇంజన్లు డ్యామేజ్ అవ్వడంలో కానీ, టైర్లు అరిగిపోవడం కానీ ఎట్లా అయితే మారుతుందో మోకాలు కూడా అంతే. మోకాలు లోపల ఉండే షాక్ అబ్జార్బింగ్ కెపాసిటీ ఉన్న cartilage కానీ మెనిస్కస్ కానీ ఒక లోడ్ దాటిన తర్వాత ఎక్కువ లోడ్ పడితే ఏమైపోతుందంటే ఖచ్చితంగా డ్యామేజ్ అయిపోతుంది. దీనికి తోడు చేసే అంశాలు అంటే బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరగడం కానీ, చిన్నప్పుడు జాయింట్లు దెబ్బ తగలడం కానీ, మెకానికల్ మాల్ అలైన్మెంట్ కానీ, తర్వాత ఇన్ఫ్లమేటరీ ఆర్థ్రోపతీస్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, ఇవి తోడయ్యాయి అనుకోండి ఖచ్చితంగా జాయింట్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇవి కాకుండా కొన్ని రకాల స్పోర్టింగ్ యాక్టివిటీస్, ఎప్పుడు ఒకే ప్లేస్లో ఎగిరి దుంకేటప్పుడు ఏమవుతుందంటే ఒక ప్లేస్లోనే cartilage బాగా డ్యామేజ్ అయిపోయేసి ఆ ఏరియా కార్టిలేజ్లో ఒక చిన్న గుంత పడే అవకాశం ఉంది. ఇంకా ఒక ఏరియాకి మాత్రమే కార్టిలేజ్కి సంబంధించిన ఏరియాలో బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, ఇడియోపతిక్ అని అంటూ ఉంటాము. అని అంటే ఆస్టియోకాండ్రైటిస్ డిసికెన్స్ అంటూ ఉంటాము. అంటే ఆ ఏరియాకి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఆ ఏరియా అంటే మనం తెలుగులో చెప్పాలంటే ఆ ఏరియా పార్ట్ చచ్చిపోతుంది. సో ఆ చచ్చిపోయిన పార్ట్ని శరీరం ఎప్పుడు బయటికి తీసేయాలనే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎట్లా అంటే ఒక పడని ఆహారం కానీ మన కడుపులోకి పోతే వామిటింగ్ వచ్చేంత వరకు మనకి ఎట్లా ఫ్రీగా ఉండదో, ఆ జాయింట్ లోపల ఆస్టియోకాండ్రైటిస్ డిసికెన్స్ ఉండి ఒక ఏరియా వరకు పాడైపోయి చచ్చిపోతే ఆ స్క్లీరోటిక్ ఏరియా పోయేంత వరకు బాడీ పెయిన్ చేస్తూనే ఉంటుంది. అక్కడ ఉండే దాని చుట్టూ ఉన్న cartilage కూడా డ్యామేజ్ అయిపోయే అవకాశాలు డెఫినెట్గా ఉన్నాయన్నమాట. సో వయసు రీత్యా, మనకి ఫాల్టీ డైట్ రీత్యా, ఆహారపు అలవాట్లు అనుకున్నాం కదా ఇంతకుముందు, అట్లానే కొన్ని రకాల ఎక్సర్సైజ్ రీత్యా, బరువు రీత్యా, లైఫ్ స్టైల్ హ్యాబిట్ రీత్యా cartilage అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. యూజువల్గా కార్టిలేజ్కి సంబంధించిన న్యూట్రిషన్ ప్రాపర్గా దొరికింది అనుకోండి, అంటే cartilage అనేది ఎప్పుడు కూడా సైనోవియల్ ఫ్లూయిడ్ లేదా హైల్రోనిక్ యాసిడ్ టిష్యూలో దాని చుట్టూ బేత్ అవుతూ ఉంటుంది అనమాట. దాని మీద ఎప్పుడు ఆ తడి ఆరిపోకుండా ఈ లిక్విడ్ తిరుగుతూ ఉంటుంది. దాంట్లోంచే ఎప్పుడు కూడా cartilage అనేది న్యూట్రిషన్ తీసుకుంటూ ఉంటుంది.
ఆ హైలురోనిక్ యాసిడ్లో న్యూట్రిషన్ సరిగ్గా లేకపోతే, అంటే యూజువల్గా యూరిక్ యాసిడ్ లేదా ఇంకో రకమైన ప్రమాదకారి అంశాలు లోపల చేరితే ఏమవుతుందంటే కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మొట్టమొదటిగా డైట్ హ్యాబిట్స్ కానీ చేంజ్ చేసుకున్నామా, మళ్ళీ సైనోవియల్ ఫ్లూయిడ్ నార్మల్ అయిపోయేసి కార్టిలేజ్ సెల్ఫ్ హీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఇప్పుడు ఎర్లీ స్టేజ్లో కార్టిలేజ్ డ్యామేజ్ ఉన్నప్పుడు రీజనరేటివ్ థెరపీస్ తీసుకోవచ్చు. ఒక లెవెల్ దాటిన తర్వాత కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ముందుగానే ఎవరైతే మేల్కొని డైట్ హ్యాబిట్స్ నుంచి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకుంటూ ఉంటారో వాళ్ళు చాలా ఆరోగ్యకరమైన మోకాలతోటి ఉండి భవిష్యత్తులో రాబోయే అన్ని ప్రాబ్లమ్స్ నుంచి తట్టుకునే అవకాశం చాలా ఉంది అన్నమాట.